ఉత్తర భారతదేశంలోని మీరట్లో జరిగిన సౌరభ్ కుమార్ హత్య కేసు ఇప్పటివరకు దేశంలోనే అత్యంత దారుణమైన హత్య కేసుగా మారింది. ముస్కాన్ సాహిల్ సౌరభ్ ని హత్య చేసిన తీరు చూసి పోలీసులు కూడా ఆశ్చర్యపోయారు. ఈ హత్య కేసులో saurabh rajput భార్య ముస్కాన్, ఆమె ప్రియుడు సాహిల్ శుక్లా జైలు గదుల్లో ఊచలు లెక్కబెడుతున్నారు. ఇక విచారణలో కొత్త కోణాలు వెలుగులోకి వస్తున్నాయి. ముస్కాన్ సాహిల్ జైలుకి వచ్చినప్పటి నుండి వారిని కలవడానికి ఎవ్వరూ రాలేదని చెప్తున్నారు. కుటుంబ సభ్యులు కూడా ఈ విషయం నుండి దూరంగా ఉన్నారని, ఇప్పుడు ముస్కాన్ గర్భ పరీక్ష జరుగుతుందని తెలిపారు. ఇలాంటి పరిస్థితులలో సౌరభ్ని చంపిన హంతకురాలు తల్లి కాబోతుందా అని సోషల్ మీడియాలో అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఆమె తల్లి కాబోతుంది అంటే అది ఎవరి బిడ్డ అవుతుంది? సాహిల్ లేదా సౌరభ్? ప్రజలు రకరకాల విషయాల గురించి మాట్లాడుకుంటున్నారు. కానీ ఈ హత్య సాధారణమైంది కాదని, అత్యంత క్రూరత్వంతో జరిగిందని, ఆ తర్వాత సౌరభ్ మృతదేహాన్ని ముక్కలుగా నరికి డ్రమ్ములో వేసి సిమెంట్తో మూశారు. అంతేకాదు, హత్య చేసిన తర్వాత ఈ మానవ మృగాలు హిమాచల్ పర్యటనకి వెళ్లారు. వాళ్ళు 11 రోజులు అక్కడ చాలా సరదాగా గడిపారు. మనాలిలో స్నోఫాల్ ని ఎంజాయ్ చేస్తూ గడిపారు. అక్కడ ఓ హోలీ పార్టీలో పాల్గొని డాన్స్ చేశారు. ఆ తర్వాత ఈ నెల 10న కులు జిల్లాలోని కసోల్కి వెళ్లారు. అక్కడ టాక్సీ తీసుకొని ఓ హోటల్కి వెళ్లారు. రూమ్ బుక్ చేసుకొని 6 రోజుల పాటు అక్కడే ఉన్నారు. ఈ నెల 16వ తారీఖున చెక్అవుట్ అయ్యారు. అయితే నిందితులు హోటల్లో వింతగా ప్రవర్తించారని, రూమ్ నుంచి ఒక్కసారి మాత్రమే బయటికి వచ్చారని హోటల్ సిబ్బంది తెలిపారు. సాధారణంగా పర్యాటకులు ఇక్కడికి వచ్చినప్పుడు సైట్ సీయింగ్కి వెళ్తారు. కానీ సాహిల్ ముస్కాన్ 6 రోజుల పాటు గదిలోనే ఉన్నారు. సాహిల్ రోజుకి 2 బాటిళ్ల మద్యం తాగేవాడని అతన్ని ముస్కాన్ని టాక్సీలో తీసుకెళ్లిన క్యాబ్ డ్రైవర్ ఆజాద్ సింగ్ తెలిపారు. వారి ప్రవర్తన చూస్తే మర్డర్ చేసినట్టు అనిపించలేదు. వారు నా క్యాబ్లో ఉన్నంతసేపు చాలా తక్కువగా మాట్లాడుకున్నారు. జర్నీలో ముస్కాన్కి ఆమె తల్లి నుంచి 2 సార్లు కాల్స్ వచ్చాయి. ఇక ముస్కాన్ కూడా రోజుకి 2-3 బీర్లు తాగేది అని డ్రైవర్ వివరించారు. అలాగే కసోల్లో సాహిల్ బర్త్డే జరుపుకున్నాడు. అదే సమయంలో సాహిల్కు ముస్కాన్ కేక్ తినిపించి ముద్దు పెట్టిన వీడియో కూడా వెలుగులోకి వచ్చింది. ఆ తర్వాత వాళ్ళు తిరిగి వచ్చినప్పుడు ఈ భయంకరమైన రహస్యం బయటపడింది. పోలీసులు వారిద్దరిని అరెస్టు చేసి జైలుకి పంపారు. ఈ సంఘటనను దర్యాప్తు చేస్తున్నప్పుడు పరిశోధకులకి ప్రతి ఒక్క అడుగులో మరింత ఉత్కంఠభరితమైన సమాచారాన్ని కనుగొంటున్నారు. హత్య చేయడానికి ముందు ముస్కాన్ సౌరభ్ నకిలీ ప్రిస్క్రిప్షన్తో మెడికల్ షాప్ నుంచి నిద్ర మాత్రలు కొన్నట్టు ఎంక్వైరీలో తెలుస్తుంది. అదేవిధంగా తెచ్చిన నిద్ర మాత్రల్ని ముందుగా ఆహారంలో కలిపి ఇచ్చిన తర్వాతనే సౌరభ్ని హత్య చేశారు. ఈ సమాచారం వెలుగులోకి వచ్చిన తర్వాత పోలీసులు సంబంధిత మందుల దుకాణాన్ని సోదా చేశారు. దుకాణంలోని ఉద్యోగులందరినీ విచారించారు. హత్య చేయడానికి ముందు నిద్ర మాత్రలు ఆహారంలో కలపడానికి ఏ ఆధారంగా మందులు ఇచ్చారని ఆరా తీశారు. ఈ కేసులో విచిత్రం ఏంటంటే యాదృచ్ఛికంగా ముస్కాన్ పుట్టినరోజు ఫిబ్రవరి 27. సౌరభ్ హత్యకి కొన్ని రోజుల ముందు ఆమెకు సర్ప్రైజ్ చేసేందుకు సౌరభ్ లండన్ నుండి మీరట్లోని తన ఇంటికి వచ్చేశాడు. ఆ రోజును హ్యాపీగా గడిపిన 4 రోజుల తర్వాత సౌరభ్ ముస్కాన్ కుమార్తె పుట్టినరోజు వచ్చింది. ఆ రోజు కూడా సంతోషంగా గడిచింది. ఇంతలో ముస్కాన్ సౌరభ్ని చంపడానికి పథకం వేసింది. సౌరభ్ మార్చి 3న తన ఇంటికి వెళ్ళాడు. మార్చి 4వ తేదీ రాత్రి అతడు ఇంటి నుండి పొట్లకాయ కూర తీసుకొని తన అద్దింటికి తిరిగి వచ్చాడు. ఆ అవకాశాన్ని ముస్కాన్ సద్వినియోగం చేసుకుంది. కూరను వేడి చేసే నెపంతో నిద్ర మాత్రల్ని ఎక్కువ మోతాదులో ఇచ్చింది. ఆ ఆహారం తిన్న తర్వాత సౌరభ్ స్పృహ కోల్పోయాడు. సౌరభ్ స్పృహ కోల్పోయిన వెంటనే ముస్కాన్ మార్కెట్ నుండి కొన్న కత్తితో తన భర్త గుండెను ముక్కలు చేసింది. తరువాత ఆమె ప్రియుడు సాహెల్తో కలిసి వారు సౌరభ్ మృతదేహాన్ని 15 ముక్కలు కోసి డ్రమ్ములో నింపి సిమెంట్తో మూశారు.